Praise the Lord. దేవుని ఘననామానికి మహిమ కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. నేను రాసిన ఒక గీతం, కృతజ్ఞతా గీతాన్ని ఆలపిస్తాను, మీరు ఆస్వాదించండి. అన్య దేశములో అలమటించగా అక్కున చేర్చుక మమ్మాదరించెను. అన్య దేశములో అలమటించగా అక్కున చేర్చుక మమ్మాదరించెను. పసరు పురుగుల గొంగళి పురుగుల, పసరు పురుగుల గొంగళి పురుగుల బాధను తీర్చి బహు పంట నీచెను. బాధను తీర్చి బహు పంట నీచెను. దేశమా భయపడకుమా, సీయోను జనమా ఉల్లసించుమా. దేశమా భయపడకుమా, సీయోను జనమా ఉల్లసించుమా. యెహోవా వాగ్దానముల్ చేసెగా, యెహోవా వాగ్దానముల్ చేసెగా, నా జనులెన్నడిక సిగ్గునొందరని, నా జనులెన్నడిక సిగ్గునొందరని, హితవచర పంటల నీతునని, హితవచర పంటల నీతునని. దేశమా భయపడకుమా, సీయోను జనమా ఉల్లసించుమా. ఈ దిన వాక్యం చదువుకుందాము. 145వ కీర్తన 4వ వచనం. ఒక తరము వారు మరి ఒక తరము వారి ఎదుట నీ క్రియలను కొనియాడుదురు, నీ పరాక్రమ క్రియలను తెలియజేతురు. ప్రభునందు ప్రియమైన దేవుని జనమా, ప్రభు ఘనమైన నామంలో వేకువజామున మీ అందరికీ వందనములు, శుభములు తెలియజేస్తున్నాను. దేవుని కృప మీ అందరికీ తోడుగా ఉండునుగాక.
మనం చదువుకున్నటువంటి ఈ వాక్యము భక్తుడైన దావీదు రాసిన స్తుతి కీర్తన. దేవుడు గొప్పవాడు, ఆయన ఆశ్చర్యకరుడు, ఆయన యుగయుగాలకు రాజు, ఆయనే స్తుతిపాత్రుడు. ఆయన గురించి తెలిసిన వారు, ఆయన గొప్పతనాన్ని అనుభవించిన వారు ఇతరులకు తెలియచేయాలని ఉద్బోధించేటువంటి స్తుతి కీర్తన ఇది. ఒక తరము వారు వేరొక తరము వారికి యెహోవా క్రియలను తెలియచేయాలి అనేటువంటి మాట మనం ప్రధానంగా ఇక్కడ గమనించినట్లయితే యెహోషువ గ్రంథంలో ఒక చక్కని ఉదాహరణ మనం చూస్తుంటాం. యొర్దాను నది దాటిన తర్వాత దేవుడు యెహోషువను పిలిచి అక్కడ 12 రాళ్ళు యొర్దాను నది లోపట వారు ఆరిన నేల మీద నడిచారు కదా, ఆ రాళ్ళు తీసుకొని వచ్చి ఇక్కడ ఉంచమని చెప్తాడు. అవి జ్ఞాపకార్థకంగా ఉంటాయని దేవుడు చెప్తాడు. అయితే 6వ వచనంలో ఒక కొంత విశదంగా మనకు అర్థమవుతుంది ఏంటంటే, ఇక మీదట మీ కుమారులు ఈ రాళ్ళు ఎందుకని అడుగునప్పుడు మీరు యెహోవా మందసము నెదుట యొర్దాను నీళ్లు ఏకరాశిగా ఆపబడెను, అది యొర్దానును దాటుచుండగా యొర్దాను నీళ్లు ఆపబడెను గనక ఈ రాళ్ళు చిరకాలము వరకు యెహోవా ఇశ్రాయేల్ పట్ల చేసిన గొప్ప సూచక్రియలకు జ్ఞాపకార్థంగా ఉంటాయని ఇక్కడ రాయబడి ఉన్నది. దీన్ని బట్టి మనకేమర్థమవుతుందంటే 145వ కీర్తనలో చెప్పినట్లుగానే దేవుడు మన పట్ల చేసినటువంటి క్రియలని, మన తరంలో జరిగినటువంటి క్రియలన్నింటినీ ముందు తరాల వారికి మనం తెలియచేయాలి, అంటే పాస్ ఆన్ చేయాలి. ఇప్పుడు మనము మన పిల్లలకు చెప్పలేదనుకోండి, దేవుడు మన పట్ల చేసిన అద్భుత కార్యాలు వారికి తెలియదు కాబట్టి వారు దేవుని విశ్వసించడానికి ఆనవాళ్ళు ఏమి దొరకవు, ఆధారం ఏమి ఉండదు. కాబట్టి మనం ఏం చేయాలా? మన పిల్లలకు మన పితరులకు చేసినటువంటి అద్భుత కార్యాలు దేవుడు మన జీవితంలో దేవుడు మనకు చేసిన అద్భుత కార్యాలని పిల్లలకు వివరించాలి. భక్తుడైనటువంటి సొలొమోను రాజు చెప్తాడు కదా సామెతల గ్రంథం 22వ అధ్యాయం 6వ వచనంలో, బాలుడు నడవలసిన త్రోవ వానికి నేర్పుము అంటాడు, వాడు వృద్ధుడైనప్పటికీ దాని నుంచి తొలగిపోడని అంటాడు. చాలా గొప్ప సందేశం ఇది.
మనము మన పిల్లలకు నేర్పాలి. మన పిల్లలకు దేవుని యొక్క గొప్ప సంగతులు తెలియజేయాలి. దాదాపుగా మనకు 3 తరాల ముచ్చట్లు తెలుస్తాయి. మన తాత ముచ్చట, మన తండ్రి ముచ్చట, మన ముచ్చట. ఈ 3 తరాలలో జరిగినటువంటి అద్భుత కార్యాలు ఎన్నో ఉంటాయి. అయితే మనం మన పిల్లలకు వివరించకపోతే వారు దేవుని యందు భయభక్తులు కలిగి జీవించడానికి ఆస్కారం ఉండదు. గమనించాలి. ఈనాడు ఫారిన్ కంట్రీస్లో చర్చెస్ అన్నీ మూతలు పడుతున్నాయంటే కారణం యువత చర్చెస్కి రావట్లేదంట. వృద్ధులే ఉన్నటువంటి చర్చెస్ని వాళ్ళు పోయి ఆరాధిస్తున్నారంట. వారి తరం గతించిందనుకో, ఇక అక్కడ దేవుని ఆరాధించేవారు ఉండరు. భయంకరమైనటువంటి పరిస్థితుల గుండా పాశ్చాత్య దేశాలు ప్రయాణం చేస్తూ ఉన్నాయి. మనం కూడా మేల్కొని మన పిల్లలకు, ప్రాముఖ్యంగా మనం ఆదివారానికి వెళ్ళినప్పుడు మన పిల్లల్ని తప్పనిసరిగా తీసుకొని వెళ్ళాలి. వారికి సండే స్కూల్ పరిచర్య ఉంటుంది, వాక్యాలు నేర్పుతారు, దేవుని గురించినటువంటి కథలు నేర్పుతారు, అద్భుత కార్యాలన్నీ వివరిస్తారు. పిల్లలకు చిన్నప్పుడే దేవుడు గొప్పవాడని, ఆయన ఈ లోకానికి పాపులు రక్షించడానికి వచ్చాడని, నీవు పాపివి, నేను పాపివి, మనమందరం పాపులము, మనకు దేవుడే రక్షకుడు అనే విషయాన్ని వారికి తేటతెల్లం చేయాలి. ఆనాడు యెహోషువ అదే విధంగా చేశాడు. దేవుడు చేసిన గొప్ప అద్భుత కార్యాలు. ఓ యొర్దాను నది మీ కొరకు అది ఆగిపోయిందా, ఒక రాశిగా కూర్చోబడిందా, ఎంత ఆశ్చర్యం అంటే, అవునరా, మేము నదిలో కొల్లి నడుచుకుంటూ వచ్చాము, అగో అక్కడ తీసుకొచ్చిన రాళ్లే ఇవి. అప్పుడు వారికి నమ్మడానికి అవకాశం ఉంటుంది. దేవుడు చేసిన అద్భుత కార్యాలు కొన్ని మరి సాదృశ్యాలు, ఉదాహరణలు మరి వారికి చూపించాలి. కాబట్టి ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ వేకువజామున దేవుడు మనకి ఇచ్చినటువంటి ఒక మంచి సందేశం ఏంటంటే, దేవుడు మన పట్ల చేసినటువంటి అద్భుత కార్యాలన్నీ మన తరం నుంచి ఇంకొక తరానికి చెప్పాలి. చెప్పడం ద్వారా వారికి నమ్మకం ఏర్పడుతుంది. వారు కూడా నమ్మకంగా దేవుని బిడ్డలై వారి జీవితంలో వారు ముందుకు కొనసాగడానికి అవకాశం ఉంటుంది. ఈ చక్కని వాక్యం ఉదయకాలంలో దేవుడు మనకి ఇచ్చాడు. ఒక తరం వారు మరి ఒక తరం వారి ఎదుట నీ క్రియలను కొనియాడుదురు, నీ పరాక్రమ క్రియలనే తెలియజేతురు. వారు విని విశ్వసించి దేవుని బిడ్డలు అవడానికి గొప్ప అవకాశం ఉన్నది. కనుక మనం మన బిడ్డలని చాలా జాగ్రత్తగా పెంచాలి. చిన్న పిల్లలే కదా, ఇప్పుడు వారికి అవసరం లేదులే అనుకోవద్దు. వాడు బాలుడై ఉన్నప్పుడే వానికి నడవలసిన త్రోవ వానికి నేర్పాలి. నేర్పకపోతే రాదు. ఆ తర్వాత మనం బాధపడితే లాభం లేదు. సామెత జ్ఞాపకం వస్తుంది, చేతులు కాలేక ఆకులు పట్టుకుంటామట. పట్టుకుంటే ప్రయోజనం లేదు, కాలిపోయినాయి. కనుక దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి.
మన పిల్లల్ని బాల్య దశలోనే మనం మార్చుకోవాలి, మలుచుకోవాలి. మొక్కగా ఉన్నప్పుడే అది వంగిపోకుండా చక్కగా ఎదగడానికి ప్రయత్నం చేయాలి. ఈ మాటల చేత మనము ప్రోత్సహించబడదాం. మన బిడ్డల్ని దేవుని యొక్క గొప్ప కార్యాలని మనం వివరిస్తూ వారిని కూడా మన వలనే దేవుని కొరకు సాగిపోవడానికి సహాయపడదాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, వేకువజామున మీరు మాకు ఇచ్చిన శ్రేష్టమైన వాక్యాన్ని బట్టి, ప్రోత్సాహకరమైనటువంటి మాటలను బట్టి వందనాలు. మా బిడ్డలను మేము ఆ విధంగా నీ కొరకు పెంచడానికి సహాయపడుమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.